Hi friends, welcome to my channel. UPSC నుంచి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్కి సంబంధించిన పోస్టులు. మీకు మొత్తము 457 పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. అన్నీ కూడా చాలా మంచి పోస్టులు అండ్ Central Government positions అండి. అండ్ వీటికి తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీకు Any Degree ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. శాలరీ మీకు 1 lakh పైనే ఉంటుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయింది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Union Public Service Commission UPSC మనకి కేంద్ర ప్రభుత్వ సంస్థ. వీళ్ళ కింద పనిచేస్తున్నటువంటి కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ ఎగ్జామినేషన్ కోసము రిక్రూట్మెంట్ జరుగుతుంది. నాన్ టెక్నికల్ అన్నమాట. ఇవన్నీ కూడా ఉమెన్ క్యాండిడేట్స్కి కూడా అవకాశం ఇస్తున్నారు. సో దీనికోసము వీళ్ళు వివిధ రకాల పోస్టులకు రిలీజ్ చేస్తున్నారండి. అవన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మీకు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. మీకు Last Date చూడండి ఎప్పటి వరకు ఉందంటే 31 డిసెంబర్ వరకు మాత్రమే అప్లై చేసుకోవాలి. 6 PM వరకు టైం ఉంది. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ upsc.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్లో ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వివిధ రకాల పోస్టులు ఎలా ఇస్తున్నారంటే Combined Defence Service Examination 2025 will be conducted by some courses ఇస్తున్నారు. కోర్సెస్ అంటే ఏం లేదండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు అనమాట. అంటే ఇండియన్ మిలిటరీ అకాడమీ నుంచి 100 పొజిషన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇండియన్ నావల్ అకాడమీ నుంచి 32 ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్ అకాడమీ హైదరాబాద్ చూడండి, మనకి హైదరాబాద్లో కూడా 32 పోస్టులు ఉన్నాయి. And Officers Training Academy Chennai, వీళ్ళకి 275 పోస్టులు ఉన్నాయి. Officers ట్రైనింగ్ అకాడమీ చెన్నై దానిలో 18 పొజిషన్స్. మీకు టోటల్ 457 పోస్టులకి ఇస్తున్నారనమాట. సో చాలా మంచి అవకాశం and Central Government jobs. And మీకు ఇక్కడ వేకెన్సీస్ మెన్ అండ్ ఉమెన్ క్యాండిడేట్స్కి సపరేట్గా ఇస్తున్నారండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఎక్కడ ఉన్నాయంటే మన స్టేట్లోనే ఉంది. అండ్ జాబ్ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే ఫస్ట్ చూడండి, అన్మ్యారీడ్ మేల్ క్యాండిడేట్స్ అంటే ఈ పోస్టులకి అన్మ్యారీడ్ వాళ్ళే అప్లికబుల్ అనమాట.
ఏజ్ లిమిట్ విషయానికి వస్తే IMA, unmarried male candidates born not earlier than, అంటే మీకు 2002 నుండి 2007 మధ్యలో ఎవరైతే పుట్టారో వాళ్ళకి ఎలిజిబుల్ అనమాట. అండ్ ఇండియన్ నేవల్ అకాడమీ వాళ్ళకి అన్మ్యారీడ్ మేల్ క్యాండిడేట్స్కి 2002 నుండి 2007 లోపల జన్మించిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ అకాడమీ వాళ్ళకి 20 to 24 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. అయితే దీనికి మీకు 25 ఇయర్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ మీరు అన్మ్యారీడ్ అయి ఉండాలన్నమాట. సో వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళకి పర్మిషన్ ఉండదు. ఫర్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ వాళ్ళకి మీకు ఇక్కడ కూడా మీకు 2001 నుండి 2007 మధ్యలో పుట్టిన వాళ్ళు, అదేవిధంగా ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీకి 2001 నుండి 2007 మధ్యలో పుట్టిన వాళ్ళు, మీరు డేట్ ఆఫ్ బర్త్లు చూసుకుంటే సరిపోతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే ఫస్ట్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ చెన్నైకి degree of a recognised university or equivalent. So any degree, BTech లేకపోతే డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. For Indian Naval Academy degree in engineering from recognised, అంటే దీనికి బీటెక్ చేసిన వాళ్ళు కావాలండి. అండ్ ఎయిర్ ఫోర్స్ అకాడమీకి degree of a recognised university. Air Force అకాడమీకి వచ్చేసి మీకు డిగ్రీ చేసిన వాళ్ళు చాలు. అయితే మీకు ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, మ్యాథ్స్ సబ్జెక్ట్స్ ఉండాలన్నమాట. సో వాళ్ళు అండ్ బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. అండ్ ఫీజు ఎలా ఉంటుంది అంటే female, SC, ST candidates exempted from payment అంటున్నారు. So SC, ST and female candidates అందరికీ ఎటువంటి ఫీజు ఉండదు. రిమైనింగ్ వాళ్ళందరూ 200 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. upsconline.gov.in దీనికి వెళ్ళి ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత మీరు అప్లై చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా మీకు క్లియర్గా ఇస్తారు. ఒకసారి మీరు అప్లై చేసే ముందు ఇది మొత్తం క్లియర్గా చదువుకోండి. తర్వాత అప్లై చేస్తే మీకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో Last Date మీకు 31 డిసెంబర్ వరకు టైం ఉంది. ఈలోపు మాత్రమే మనం అప్లై చేసుకోవాలండి. స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది చూడండి. రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ రిటన్ ఎగ్జామ్లో కూడా ఇండియన్ మిలిటరీకి అండ్ ఇండియన్ నేవల్కి, ఎయిర్ ఫోర్స్కి అన్నిటికీ కూడా English, general knowledge, elementary mathematics, duration 2 hours, 2 hours, 2 hours, 100 marks each ఉంటుంది. అదేవిధంగా అడ్మిషన్ టు ఆఫీసర్స్ ట్రైనింగ్ పోస్ట్కి వచ్చేసి English, general knowledge each 100 మార్క్స్కి కండక్ట్ చేస్తారనమాట.
ఇవి అయిపోయిన తర్వాత, రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ కాల్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. చాలా క్లియర్గా సిలబస్ అంతా కూడా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి టాపిక్ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఏ పోస్ట్కి సూటబులో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మనకి హైదరాబాద్లో కూడా ఉన్నాయి కాబట్టి మీరు Central Government and permanent jobs అండి, ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. 1,00,000 శాలరీ వరకు ఉంటుంది కాబట్టి ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. 31st December last date కాబట్టి తొందరగా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.